Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
Sri Ramakrishna Prabha YouTube channel ప్రేక్షకులందరికీ నమస్కారం. కాల్ టు the nation అనే ఈ చిన్న పుస్తకంలో నుంచి vivekananda స్వామి సందేశాన్ని మనం చదువుతూ ఉన్నాం. దానిలో ఇండియా అవర్ మదర్ల్యాండ్ అనే అధ్యాయంలో ఈ రోజున ఒక సందేశాన్ని చదువుదాం. The debt which the world owes to our motherland is immense. Taking country with country, there is not one race on this earth to which the world owes so much as to the patient Hindu Hindu. Here activity prevailed exist. When Rome was not thought of, very fathers of the modern Europeans lived in the forests and painted themselves blue. When history has no record and tradition dares not peer into the gloom of that intense past, even from then until now, ideas after ideas have marched out from her, but every word has been spoken with a blessing behind and peace before it. Can you adduce any reason why India should lie in the ebb tide of the Aryan nations? Is she inferior in intellect? Is she inferior in dexterity? Can you look at her art, at her mathematics, at her philosophy and answer yes? All that is needed is that she should dehypnotize herself and wake up from her age-long sleep to take her true rank in the hierarchy of nations. The national ideals of India are renunciation and service. Intensify her in those channels and the rest will take care of itself. భారతదేశం గురించి, భారతదేశంలో హిందూ జాతిని గురించి vivekananda స్వామి చాలా అద్భుతంగా చెప్తున్నారు. మన దేశంలో మనకిప్పుడు కరువైంది బహుశా దేశభక్తి అనుకుంటా. vivekananda స్వామికి దేశభక్తుడైన సన్యాసి అనే పేరు పెట్టారు, పేట్రియాట్ మాంక్ అని పేరు పెట్టారు. మిగతా విషయాలన్నీ ఎలా ఉన్నా కూడా ఆయనకి భారతదేశం అంటే అద్భుతమైన దేశభక్తి ఉంది. అది ఆయన చెప్పిన మాటల్లో కనుక మనం చదువుతూ ఉంటే మనకు ఒళ్ళు పులకరిస్తుంది. ఆయన ఈ విషయంలో ఇవాళ ఒక విషయం చెప్తున్నారు. ఏంటంటే, the debt which the world owes to our motherland is immense. ప్రపంచం మన దేశానికి, మన మాతృభూమికి ఎంతో రుణపడి ఉంది. ఎంత రుణపడి ఉందంటే అంతు లేకుండా రుణపడి ఉంది. ఎంత రుణం అంత రుణం అని చెప్పలేం. Taking country by country, there is not one race on this earth to which the world owes so much as to the patient Hindu, the mild Hindu. ఓర్పుగల హిందువు, ప్రశాంతంగా ఉండే హిందువు, సౌమ్యుడైన హిందువు, అటువంటి హిందువుకు ఈ ప్రపంచం రుణపడి ఉంది. హిందూ మతంలో, హిందూ జాతిలో మనం గనక చరిత్రను చూసినట్టయితే హిందువు ఎప్పుడూ కూడా చాలా ఓర్పు కలిగి ఉన్నాడు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఓర్చుకోవడం అనేది హిందూ మతానికి ఉన్న గొప్పతనం.
మైల్డ్ హిందూ, చాలా నెమ్మదిగా ఉంటాడు. ఈ రెండు మాటలు చెప్పిన తర్వాత మనం ఒకటి మాట వెంటనే చెప్పుకోవాలి, ఏమిటంటే, కానీ ఈ హిందువు చాతకానివాడు కాదు. చరిత్రలో ఎప్పుడు కూడా హిందువు చాతకానివాడు కాదు. తన సంస్కృతిని, తన దేశాన్ని నిలబెట్టుకోవడానికి, తన జాతిని నిలబెట్టుకోవడానికి, తాను నమ్మిన ఆదర్శాలను నిలబెట్టుకోవడానికి హిందువు పోరాడాడు. చాలా బ్రహ్మాండంగా పోరాడాడు, విజయవంతంగా పోరాడాడు. అయితే కొన్ని సందర్భాలలో మనం దెబ్బతిన్నాం. దాని గురించి vivekananda స్వామి చెప్తున్నారు. ఇప్పుడు మనం ఏం చేయాలన్నదే ఆయన చెప్తున్నారు. ప్రపంచంలో కనుక మీరు తీసుకుంటే ఒక దేశం తర్వాత ఒక దేశం, ఒక దేశం తర్వాత ఒక దేశం కనుక తీసుకుంటే మీరు దేశ ప్రపంచంలో ఉన్న ఏ జాతి కూడా ఏమండి వేరే జాతి దగ్గర నేర్చుకుందండి, వేరే జాతి దగ్గర తెలుసుకుందండి అని చెప్పి చెప్పేట్టయితే ఎవరి దగ్గర తెలుసుకుంది, ఎవరి దగ్గర నేర్చుకుంది అంటే హిందువుల దగ్గరే అందరికంటే ఎక్కువ తెలుసుకుంది, హిందువుల దగ్గర నుంచి అన్నిటికంటే ఎక్కువ నేర్చుకుంది. ఇంక వేరే ఏ ప్రపంచ ప్రపంచంలో ఇంకా వేరే ఏ జాతి లేదు. ప్రపంచానికి ఇంత ఎక్కువగా అన్ని విషయాలలోనూ నేర్పిన జాతి హిందూ జాతి ఒక్కటే. అది మనం మర్చిపోకూడదు. Here activity prevailed when even Greece did not exist. Greece అనే దేశమే లేదు అసలు. గ్రీస్ అనేది ఎవరు అసలు అక్కడ ఎవరో కూడా లేరు, అడవులు ఉన్నాయి, బహుశా ఎడారులు ఉన్నాయి లేకపోతే. అటువంటి సమయంలోనే భారతదేశంలో హిందువులు పనిచేస్తూ ఉన్నారు. When Rome was not thought of. Rome మనకి తెలుసు, రోమ్ సామ్రాజ్యం, రోమ్ సామ్రాజ్యం అనేది ఇంకా ఊహలో కూడా రాలేదు. అటువంటి సమయంలోనే భారతదేశంలో హిందువులు సనాతన ధర్మం మీద, సనాతన ధర్మం చెప్పిన భావాల మీద పనిచేస్తూ ఉన్నారు. వాళ్ళు ఇక్కడ తపస్సు చేస్తూ ఉన్నారు, వాటిని కనిపెడుతూ ఉన్నారు, అందరికీ చెప్తూ ఉన్నారు. When the very fathers of the modern European lived in the forest and painted themselves blue. ఈ యూరోపియన్లు ఇప్పుడు ఎంత ఓ పెద్ద మేము చాలా గొప్పవాళ్ళం అది ఇది, మీరందరూ ఏం చేతకాని వాళ్ళని ఎవరైతే విర్రవీగుతున్నారో, ఎవరైతే జబ్బలు జరుచుకుంటున్నారో వాళ్ళ పూర్వీకులందరూ కూడా అడవుల్లో ఉన్నారు, మోకాలకి నీలం రంగు పూసుకుని తిరుగుతున్నారు. అటువంటి సమయంలో భారతదేశంలో మన భారతదేశంలో మన ప్రజలు, మన ఋషులు, ఇక్కడ మన శాస్త్రజ్ఞులు ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఇక్కడ రాజులు బ్రహ్మాండమైన రాజ్యాలు ఏలుతూ ఉన్నారు, బ్రహ్మాండమైన పుస్తకాలు రాస్తూ ఉన్నారు, రకరకాల విషయాలన్నీ చెప్తూ ఉన్నారు. Even earlier when history has no record and tradition dares not peer into the gloom of that intense past, even from even from then until now ideas after ideas have marched out from her. ఆయన చెప్తున్నారు ఏంటంటే, ఇక అంతకు ముందును కూడా అసలు భారతదేశంలో ఎప్పుడు నలుగురు మనుషులు కనె కనిపించారు అప్పటి నుంచి మొదలైంది.
History has no record. చరిత్రకి తెలియదు అసలు. ఆ కాలం గురించి చరిత్ర అనేది ఇలా ఉంటుందని ఊహించలేం మనం. ఇప్పుడు ఆ రోజు మనుషులు ఎలా ఉన్నారు ఏమిటని ఊహించలేము అసలు. ఆ రోజులు ఎలా ఉన్నారు, ఆ రోజుల్లో ప్ర ప్రపంచ పరిస్థితి ఎట్లా ఉంది, ఐసేజ్ ఏమన్నా ఉందా, లేకపోతే ఇంకోటి ఏమన్నా ఉందా, ఇంకోటి ఎలా ఉందా, ఎలా ఉన్నాయి అడవులు ఎలా ఉన్నాయి, ఏమున్నాయి, ఏమీ మనం కనిపెట్టలేం. అంత పాతకాలం నుంచి. And tradition dares not peer into the gloom of that intense past. ఇది చూడండి, చాలా బ్రహ్మాండమైన కవిత్వంతో మాట్లాడుతున్నారు ఆయన. vivekananda స్వామి చెప్పిన ఇంగ్లీష్ కనుక జాగ్రత్తగా అర్థం చేసుకుంటే మనం కేవలం దేశభక్తి వీటి విషయాల గురించి, ఆధ్యాత్మికత గురించే కాదు, బ్రహ్మాండమైన ఇంగ్లీష్ కూడా నేర్చుకోవచ్చు. And tradition dares not peer into the gloom of that intense past. Gloom అంటే ఏంటంటే ఇక్కడ అంధకారం అని చెప్పి ఆయన ఉద్దేశంతో మాట్లాడారనమాట. గ్లూమ్ అంటే మనం సాధారణంగా ఏమనుకుంటాం, బాధ అనుకుంటాం, దుఃఖం అనుకుంటాం, కానీ అది కాదు. ఇంటెన్స్ పాస్ట్ ఎంత పాతకాలం అంటే అసలు ఆ పాతకాలం ఉందని మనం ఊహించలేం. అది పూర్తిగా మనం ఏంటంటే ఎంతో దూరంలో ఉందనుకోండి, అది మనకేం కనపడదు. ఏమీ కనపడిందని మనం ఏమంటాం, దాన్ని అంధకారంలో ఉందండి అంటాం. అంధకారంలో ఉంది. Tradition dares not peer into the gloom. సాధారణంగా మనం అంత పాతకాలంలో జరిగిన దాని గురించి తెలుసుకోవాలనుకోండి, మనం ఏం చేస్తామంటే ట్రెడిషన్ ద్వారా తెలుసుకుంటాం. ట్రెడిషన్ మనకి చెప్తుంది, ఏమంటే ఈ పనులు ఈ జాతిలో ఈ పనులు ఇలా చేస్తారు, ఈ పనులు ఇలా చేస్తారు, అది ట్రెడిషన్. ఆ ట్రెడిషన్ ఏం చేస్తుంది ఏమంటే పాతకాలంలో మనుషులు కూడా ఇలా ఉండేవాళ్ళు అని చెప్పి మనకు చెప్తుంది. అయితే ఇది ఎంత పాతకాలం గురించి మనం మాట్లాడుతున్నామంటే మీ ఈ రోజున ఉన్న ట్రెడిషన్, ఈ రోజున ఉన్న మన ఆచార వ్యవహారాలు ఏవి కూడా ఆ రోజున మనుషులు ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు అన్న విషయాన్ని అసలు ఎంత మాత్రం చెప్పలేవు. అంత పాతకాలం. ఆ రోజు నుంచి even from then until now, ఆ రోజు నుంచి ఇప్పటిదాకా ideas after ideas have marched out from her. ఇప్పటిదాకా ఒక ఆలోచన తర్వాత ఒక ఆలోచన, ఒక భావం తర్వాత ఒక భావం, అద్భుతమైన భావాలు భారతదేశం నుంచి వెలువడి, మార్చ్డ్ అవుట్ ఫ్రమ్ హర్, ఆమె నుంచి, భరతమాత నుంచి వెలువడి ఈ ప్రపంచానికి నలుగు దిక్కులా వెళ్ళాయి, అన్ని చోట్లకు వెళ్ళాయి చెప్తారు. But every word has been spoken with a blessing behind and peace before it. అయితే అలా చెప్పిన ప్రతి మాట, ప్రతి భావం, ప్రతి ఆలోచన వాటి వెనకాల ఒక శాంతి మంత్రం ఉంది. వాటి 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 ముందు శాంతి అని చెప్పారు. ఓం శాంతి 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 అంటారు. అలాగా శాంతి మంత్రం చెప్పారు. ఆ తర్వాత దాని చివర ఒక దీవెన ఉంది, అందరూ బాగుండాలి, లోకా సమస్తా సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు అని చెప్పి చెప్పారు. ఫలానా మావాడు సుఖంగా ఉండాలి, వేరే వాడు సుఖంగా ఉండాలి అని చెప్పి చెప్పలా. ఈ ఫలానా ఈ దేశం వాళ్ళు సుఖంగా ఉండాలి, లేకపోతే ఈ జాతి వాళ్ళు సుఖంగా ఉండాలని చెప్పలా. లోకా సమస్త, లోకాలన్నీ కూడా హాయిగా ఉండాలి, వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండాలి, వాళ్ళందరూ శాంతిగా ఉండాలి, సుఖంగా ఉండాలి అని చెప్పారు.
ఇటువంటి మాటలు మనకి ఇంక ప్రపంచంలో ఎక్కడా కనిపించవు. ఇది మనం మర్చిపోకూడదు. భారతదేశం ఎందుకు గొప్పది, భారతదేశం ఈ రోజున ఎందుకు నిలబడింది, హిందూ జాతి ఎందుకు గొప్పది, హిందూ సంస్కృతి ఎందుకు గొప్పది, ఈ రోజున హిందూ సంస్కృతి ఎందుకు ప్రపంచంలో నిలబడి ఉంది అని చెప్పి కనుక చెప్తే దానికి కారణం ఏంటంటే మనం మిగతా వాళ్ళని అనుకరించలేదు. ప్రతి మాట వెనకాల మనం ఒక దీవెననిచ్చాం, ప్రతి మాట వెనకాల మనం ఒక శాంతిని చెప్పాం. మూడు లోకాలు శాంతితో ఉండాలి, మూడు లోకాలు సంతోషంగా ఉండాలి, హాయిగా ఉండాలి అని చెప్పి చెప్పాం. అది మనలో ఉన్న గొప్పతనం. తర్వాత can you adduce any reason why India should be in the uptide of the Aryan nations? ఈ మన దేశాలన్నీ చెప్పుకుంటాం, ఈ ఆర్యన్ దేశాలని చెప్పుకుంటాం. ఎందుకంటే సంస్కృతి పరంగా బాగా ముందుకు వచ్చిన దేశాలన్నింటినీ కూడా మనం ఆర్యన్ నేషన్స్ అని చెప్తాం. అయితే భారతదేశం కూడా ఆర్యన్ దేశమే. ఆర్య అనే మాట భారతదేశంలోనే ముందు నుంచి వచ్చింది. వేరే దేశాల్లో దాన్ని ఎలా వాడుకున్నారో మనకు అదంతా తెలుసు. మన చరిత్రలో రకరకాల విషయాలు కనుక చూస్తే యూరోప్లో, జర్మనీలో ఆర్య అనే ఆర్యన్ అనే మాటని ఎలా వాడారు, వాళ్ళు ఏం చేశారు, అవన్నీ మనకు తెలుసు. అయితే భారతదేశంలో ఆర్యన్ అనే మాటకి చాలా గొప్ప ఉద్దేశం ఉంది, గొప్ప అర్థం ఉంది. ఎవడైతే ఆ మనుషులందరిలోకి మంచివాడు, ఎవరైతే ప్రార్థన వల్ల పుట్టాడో అటువంటి వాడు ఆర్యుడు అని చెప్పి vivekananda స్వామి చెప్తారు. భగవంతుణ్ణి ప్రార్థన చేసి తల్లిదండ్రులు నాకు ఒక మంచి కుమారుడు కావాలి అని చెప్పి కనుక కోరినట్టయితే వాళ్ళకి కుమారుడు పుడితే అతడు సరైన ఆర్యుడు, అలా కానివాడు ఆర్యుడు కాదు అని చెప్పి vivekananda స్వామి చెప్తారు. ఎందుకనంటే ఆర్యన్ నేషన్ అని చెప్పి ఎందుకన్నారంటే నిజంగా అటువంటి ఉత్కృష్టమైన దేశం మంది, చాలా గొప్ప దేశం. అయితే ఈ దేశాలన్నిటి మధ్యలో మనం ఈ రోజున వెనకబడి ఉన్నాము. ఎందుకని? ఎప్టైడ్ నేషన్, పాటులో ఉంది భారతదేశం. ఎందుకు అలా ఉంది, దానికి ఏమిటి కారణం ఏమిటి, మీరు ఎవరైనా చెప్పగలరా అని చెప్పి vivekananda స్వామి అడుగుతున్నారు. Is she inferior in intellect? Bharatmata తెలివితేటల్లో, మేధస్సులో ఏమన్నా వెనకబడి ఉందా? ఆమె ఏమన్నా తక్కువ తిందా? Is she inferior in dexterity? ఆమె కనుక శిల్పాన్ని కానీ ఇంకొకటి కానీ చూసినట్టయితే, ఆర్ట్ కానీ చూసినట్టయితే దానిలో ఏమన్నా చేతకానితనం ఏమన్నా ఉందా? డెక్స్టరిటీ, డెక్స్టరిటీ అంటే చేతుల్లో చేతుల ద్వారా పనిచేయడంలో ఒక నైపుణ్యం అనమాట, దాన్ని డెక్స్టరిటీ అంటారు. Is she inferior in dexterity? మన శిల్పాలు ఏమన్నా చూడండి, మన దేవాలయాలు చూడండి, ఎంత అద్భుతమైన శిల్పం ఉందో మన దేశం. మిగతా దేశాలన్నిటికంటే ముందే అటువంటి డెక్స్టరిటీ మన దగ్గర ఉంది. Can you look at her can you look at her art, at her mathematics, at her philosophy? మీరు ఆవిడ భారతదేశం యొక్క మీరు భారతదేశం యొక్క చిత్రకళను చూడండి, మీరు గణిత శాస్త్రాన్ని చూడండి, తత్వశాస్త్రాన్ని చూడండి, ఏది చూసినా సరే ప్రపంచంలో ఉన్న భావాలన్నీ కూడా భారతదేశం నుంచే వచ్చాయి. vivekananda స్వామి చెప్తారు ఒక చోట ఏంటంటే, కేవలం ఆర్ట్ విషయంలోనే కాదు, కేవలం చిత్రకళ విషయంలోనే కాదు, మిగిలిన అన్ని విషయాల్లో కూడా మీరు కనుక చరిత్రను నిజంగా పరిశోధించి చూసినట్టయితే ప్రపంచంలో అన్ని జాతులకి కూడా భరత జాతియే మొదటి గురువు అని చెప్తారు. ప్రతీది, ప్రతి కళ, ప్రతి శాస్త్రం భారతదేశంలో తయారైంది, ఇక్కడి నుంచి ముందుకెళ్ళింది. మ్యాథమెటిక్స్ మ్యాథమెటిక్స్ అంటే మనం ఈ రోజున మా భారతదేశంలో తయారైన అంకెల్నే ప్రపంచంలో వాడుతున్నాం. లేకపోతే వాళ్ళు తయారు చేసిన అంకెలు అయితే కనుక అసలు ఎప్పటికీ వాళ్ళు మ్యాథమెటిక్స్ అనేది ముందుకెళ్ళేది కాదు. సున్నా సున్నాని తయారు చేశారు. సున్నా అనేది కాన్సెప్ట్ని కనిపెట్టడం వాళ్ళ వల్ల కాలేదు, ఎవరి వల్ల కాలేదు, భారతదేశంలో కనిపెట్టింది అది. ఇలాగా ఈ విధంగా కనుక మాట్లాడితే మిగతా రకరకాల అన్నీ కూడా పై అనేది కానీ, లేకపోతే మీ పైథాగరస్ థీరం కానీ, పై అనేది కానీ, పైథాగరస్ థీరం కానీ, ఇవన్నీ కూడా భారతదేశంలో నుంచి పుట్టాయి, ఇవన్నీ ఇక్కడి నుంచి తయారయ్యాయి. ఫిలాసఫీ, తత్వశాస్త్రం, తత్వశాస్త్రంలో భారతదేశంలో తయారు చేసినంత బ్రహ్మాండమైన తత్వశాస్త్రానికి వేరెక్కడ తయారు కాలేదు. మనం అన్ని రకాలుగా తత్వాన్ని అన్ని రకాలుగా చూసాం. మానవుడి యొక్క స్వభావం ఏమిటి అన్న సా విషయాన్ని, మానవ స్వభావం ఏమిటన్న ప్రశ్నని భారతదేశంలో చక్క భారతదేశంలో ఆన్సర్ చేసినంత చక్కగా ప్రపంచంలో ఎక్కడ కూడా చేయలేదు. మీరు ఇవన్నీ చూసి భారతదేశంలో లేదండి భారత జాతికి అటువంటి శక్తి లేదు అని చెప్పి మీరు చెప్పగలరా? చెప్పలేరు. భారతదేశం భరత భారత జాతి తయారు చేసిన రకరకాల భావాలు, రకరకాల శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణలన్నీ కూడా ప్రపంచమంతా వ్యాపించాయి. అటువంటి సందర్భంలో భారతదేశంలో వాళ్ళకి మనుషులకు చేత కాదు అని చెప్పి మీరు చెప్పగలరా? All that is needed is that she should de dehypnotize herself and wake up from her age long sleep. ఈ రోజున మనం ఏం చేయాలంటే మన హిప్నాసిస్ నుంచి వదిలించుకోవాలి. డీహిప్నోటైజ్ your self. మనం మత్తులో ఉన్నాము. హిప్నోసిస్ చేసిన వాడైతే ఎలా ఎలా మాట్లాడుకుంటూ పడి ఉంటాడో అలా విధంగా మనం ఉన్నాము. మీరు ఈ హిప్నోసైజ్ ఈ హిప్నోసిస్ని మీరు వదిలించుకోండి అని చెప్పి చెప్తున్నారు. నిద్రపోతూ ఉన్నాం, నిద్రను వదిలించుకోండి. Wake up from her age long sleep. యుగాల తరబడి నిద్రపోతూ ఉంది, దాని నుంచి మీరు నిద్రలేవండి, వదిలించుకోండి. And take a true rank in the hierarchy of nations. ప్రపంచంలో దేశాలన్నిటికీ ఒక హైరార్కీ ఉంది. అంటే అంటే ఏది అందరికంటే ముందు విషయం చెప్పగలదు, తర్వాత చెప్పగలదు, పెద్దదేది చిన్నదేది అన్నది. భారతదేశము ఉన్నత స్థానంలో ఉండవలసినది అన్న చెప్పు. ఓకే చూశాను, ఓకే ఇస్తాం, ఓకే ఎప్పుడు కావాలి అది? సరే ఇది పంపిద్దాంలే పంపిద్దాంలే ఓకే.
లేదు చేద్దాం ఇద్దాం ఇద్దాం. ఇక్కడ ఇంకో మాట కూడా చెప్పుకోవాలి, ఏమిటంటే హయ్యరార్కీ అనే దాని గురించి కూడా చెప్పుకోవాలి. ప్రపంచంలో ఎప్పుడు కూడా దేశాల్లో కొన్ని దేశాలు కొన్ని భావాల్లో ఉన్నతమైనవి, కొన్ని భావాల్లో తక్కువగా ఉంటాయి. భారతదేశంలో ఆధ్యాత్మికత అనేది అత్యున్నత స్థాయిలో పెంపొందింది. అదే మీరు కనుక పాశ్చాత్య దేశాలను చూసినట్టయితే వివేకానంద స్వామి చెప్తారు ఏమిటంటే, వాళ్ళకి సమాజము, సమాజానికి సంబంధించిన విషయాలు వాళ్ళు బాగా పెంపొందించారు. మనం ఆ విషయాల్ని, ఆర్గనైజేషన్ని వాళ్ళ దగ్గర నుంచి నేర్చుకోవాలి, మన ఆధ్యాత్మికతని వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పి ఆయన చెప్తారు. అది మనం అర్థం చేసుకోవాలి. Should take her true rank in the hierarchy of nations. మన దేశం ఏది ఏ విషయంలో మన దేశం ఏ విషయంలో గొప్పదో, ఏ విషయంలో ప్రపంచానికి నేర్పగలదో, ఏ విషయంలో ఏ విషయంలో ప్రపంచానికి గురువుగా వ్యవహరించగలదో ఆ స్థానాన్ని మనం తీసుకోవాలి. మనం ఆ పని చెయ్యాలి మనము. అది మన బాధ్యత, మనం చెయ్యాలి ఆ పని. The national ideals of India are renunciation service. మరి ఏమండి, ఇది ఎలాగ సాధించడం మనం? ఇలాగా భారతదేశాన్ని మళ్ళీ మేల్కొల్పాలంటే మనం ఎట్లా చేయాలి అంటే దానికి కూడా వివేకానంద స్వామి చక్కని సొల్యూషన్ చెప్తున్నారు, పరిష్కారం ఏమిటంటే the national ideals of India are renunciation service. ఇది మనం మర్చిపోకూడదు. త్యాగము సేవ, వైరాగ్యము సేవ, ఇవి రెండు కూడా భారతదేశానికి మనం చెప్పవలసిన, నేర్పించవలసిన ఆదర్శాలు. భారతదేశంలో ప్రతి ఒక్కరికి ఈ రెండింటిని మనం నేర్పించాలి. ఏమిటవి? Renunciation and service. మన విద్యా విధానంలో మన పిల్లలందరికీ కూర్చోబెట్టి, మన పెద్దవాళ్ళందరికీ కూర్చోబెట్టి మనం చెప్పవలసినవి ఏమిటంటే రెనౌన్సియేషన్ అండ్ సర్వీస్, త్యాగము సేవ, ఇవి రెండు నేర్చుకోండి, వీటిని అర్థం చేసుకోండి. వీటిని మన పురాణాల్లో ఎలా చెప్పారు, మన భగవద్గీతలో ఎలా చెప్పారు, ఇవన్నీ కూడా మనం జాగ్రత్తగా చదివి అర్థం చేసుకోవాలి. వాటిని మనం జీవితంలో ఒక ఆచరణలోకి తీసుకురావాలి. రెనౌన్సియేషన్ అంటే ఏంటి? త్యాగం. త్యాగం అంటే ఏంటి? మనకున్న త్యాగం అంటే ఏంటి? త్యాగం అంటే ఏంటంటే ఒక పని చేయడం. మనకి ఏదైనా ఒక పని చేయడానికి మొదలు పెడితే ఏవేవో ఐడియాలన్నీ వస్తూ ఉంటాయి. ఇది కాదు అది బాగుంది, ఇది కాదు అది బాగుంది, అటు ఇటు తిరుగుతూ ఉంటాం. అలా కాకుండా ఒక ఒక విషయం మీదనే ఆలోచించడం అనేది త్యాగం. అయితే దాన్ని ఇంకొక రకంగా కనుక చూసినట్టయితే త్యాగం అంటే ఏంటి? ప్రతిదీ నాకే కావాలి నాకే కావాలి అనుకుంటూ ఉండడం స్వార్థం. స్వార్థాన్ని విధి విడిచిపెట్టడం త్యాగం. త్యాగాన్ని కనుక మనం నేర్చుకున్నట్టయితే మనం నాకే కావాలి అని కాకుండా భారతదేశం గురించి గురించి ఆలోచించి మనకున్నదాన్ని కొంతదాన్ని నేను అర్పిస్తాను అని చెప్పి అనుకుంటే అది రెనౌన్సియేషన్. గురజాడ అప్పారావు గారు చెప్పారు, మనకి తెలుగులో చాలా అద్భుతంగా చెప్పారు ఆయన. ఏమిటి? సొంత లాభం కొంత మానుకు పొరుగు వారికి తోడుపడబోయ్ అని చెప్పారు. అది రెనౌన్సియేషన్ సర్వీస్. అవే మాటలను ఆయన కూడా చెప్పారు. సొంత లాభం కొంత మానుకో, అదే స్వార్థ, అదే సొంత లాభం కొంత మానుకో అని చెప్తే అదే త్యాగం.
పూర్తిగా నీ లాభం గురించే చూసుకోవద్దు, నువ్వు పక్క వాళ్ళ గురించి కూడా కొంత చూడు అని చెప్పి చెప్పారు. రెనౌన్సియేషన్ అండ్ సర్వీస్, పొరుగు వారికి తోడ్పడబోయి పక్క వాళ్ళకి సహాయం చేయడానికి ప్రయత్నించు, అందరికీ సహాయం చేయడానికి ప్రయత్నించు. నువ్వు వాళ్ళకి సహాయం కూడా కాదు, వాళ్ళకి సేవ చేయడానికి ప్రయత్నం చేయి. అది మనకి కావాలి. ఎప్పుడైతే భారతదేశ ప్రజల్లో ఈ త్యాగము సేవ అనేవి పెంపొందుతాయో అప్పుడు మిగిలిన రకరకాల సమస్యలన్నీ కూడా వాటంతట అవే తీరిపోతాయి. Intensify her in those channels and the rest will take care of itself. ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే ఇప్పుడు మనం చేయాల్సిన పని ఏంటంటే భారతదేశాన్ని ఈ రెనౌన్సియేషన్ అండ్ సర్వీస్, త్యాగము సేవ అనే ఈ మార్గాలలో, ఈ ఆదర్శాలలో మీరు ముందుకు తీసుకుపోండి. అలా గనక మీరు చేసినట్టయితే మిగిలిన సమస్యలన్నీ కూడా వాటంతట అవే సద్దుమణిగిపోతాయి అని చెప్పి vivekananda స్వామి చెప్తున్నారు. The the national ideals of renunciation, the the national ideals the national ideals of India are renunciation and service. Intensify her in those channels and the rest will take care of itself. భారతదేశం యొక్క జాతీయ ఆదర్శాలు త్యాగము, సేవ. భారతదేశాన్ని వాటి మార్గంలో, వాటి పద్ధతిలో, త్యాగము సేవ అనే పద్ధతిలో మీరు బాగా తీవ్రతరంగా పనిచేసేలాగా చేయండి. వాటిని ఇంకా చక్కగా ప్రపంచం వాటిని ఇంకా చక్కగా దేశంలో ప్రజలందరికీ అర్థమయ్యేలాగా చెప్పండి. అప్పుడు నిజంగా దేశం మేలుకుంటుంది, మిగిలిన సమస్యలన్నీ కూడా వాటంతటవే తీరిపోతాయి అని చెప్పి చెప్తున్నారు. vivekananda స్వామి చెప్పిన ఈ సందేశాన్ని, దేశభక్తితో నిండి మనకి ఒళ్ళు పులకరించేలాగా చెప్పిన ఈ సందేశాన్ని మనం మళ్ళీ మళ్ళీ చదవాలి. ఎంత చదివినా తక్కువే. దీన్ని గురించి ఆలోచించాలి. ఈయన చెప్పిన సందేశం, ఈయన చెప్పిన భావాల్ని ఈ రోజున మనం మనకు సాధ్యమైన రీతిలో మనం వాటిని ఎట్లా ఆచరణలో పెట్టగలమా అని చెప్పి మనం ఆలోచించాలి. ఆ విధంగా మనం పనిచేయాలి. అది మనందరి బాధ్యత. భారతదేశం నిజంగా గొప్పది కావాలి, హిందూ జాతి నిజంగా గొప్పది, హిందూ సంస్కృతి చాలా గొప్పది అని మనందరం నమ్ముతున్నాం, నిజమే. కానీ దాన్ని ఆచరణలో పెట్టడం ఎలా? అది ప్రపంచంలో అది ప్రపంచంలో మనుషులందరికీ ఉపయోగపడేలా చేసేది ఎలాగ? దానికోసం చెప్పి vivekananda స్వామి బ్రహ్మాండమైన పరిష్కారాన్ని కూడా ఇచ్చారు. దానికోసం vivekananda స్వామి బ్రహ్మాండమైన పరిష్కారాన్ని పరిష్కారాన్ని ఇదే సందర్భంలో ఇచ్చారు, రెనౌన్సియేషన్ అండ్ సర్వీస్ అని చెప్పి. అది కనుక మీరు దేశ ప్రజల్లో మేల్కొనేలాగా చేసినట్టయితే మిగిలిన రకరకాల విషయాలలో భారతదేశం ఏ ఏ విషయాల్లో అయితే గొప్పతనాన్ని సాధించిందో ఆ గొప్పతనాన్ని ఇంకా నిలబెట్టుకుంటుంది, ఇంకా ముందుకు పోతుంది, ప్రపంచ ప్రజ ప్రపంచ ప్రజలకి మరింత సేవ చేయగలుగుతుంది అని చెప్పి vivekananda స్వామి చెప్పారు. ఆ మార్గంలో మనందరం కూడా పనిచేయడానికి ప్రయత్నించాలి. ఆ మార్గంలో మనందరం కూడా పనిచేయడానికి ప్రయత్నం చేయాలి. vivekananda స్వామి సందేశాన్ని మనం చక్కగా అర్థం చేసుకుని ఆ మార్గంలో మనం పనిచేయడానికి ప్రయత్నం చేద్దాం. స్వామీజీ చెప్పిన మరొక సందేశంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.